అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో శక్తివంతమైన varahi beejamantram అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ బీజ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కేవలం 9 అంటే 9 సార్లు చెప్పుకున్నట్లయితే మీది ఎంత పెద్ద సమస్య అయినా ఎలాంటి కోరికైనా వెంటనే తీరిపోతుందండి. అమ్మవారికి బీజ మంత్రాలు కానీ మంత్రాలు కానీ పూజలు కానీ ఎంతో శక్తి ఉంటుంది. అంతే శక్తివంతమైన varahi అమ్మవారి beejamantram అండి ఇది. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దండి. అన్న వారెవ్వరు దీన్ని వినలేరు, అసలు చూడలేరు, చెప్పుకోలేరు కూడాను. ఇది మీరు విని చూసి చెప్పుకోగలుగుతున్నారంటే అమ్మవారి అనుగ్రహం మీకు ఉందని అర్థము. అమ్మవారి అనుగ్రహం ఒక్కసారి మీకు దొరికిందంటే తప్పకుండా మీ సమస్యలను వెంట వెంటనే మీరు ఊహించని విధంగా అవి వాటంతట అవి జరిగిపోతూ ఉంటాయండి. అంత శక్తివంతమైన varahi beejamantram అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాము. ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మీది ఎలాంటి కష్టమైనా కానివ్వచ్చు, ఒకవేళ అనారోగ్య సమస్యలైనా, శత్రువుల బాధలైనా కానీ, లేదంటే మీరు ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నా, ఇలా ఏ సమస్య అయినా కానివ్వచ్చు, లేదు అంటే మీకు ఏదైనా ఉద్యోగం రావాలన్నా, సంతానం కలగాలన్నా, మీ భార్యాభర్తల మధ్య సంబంధం బాగుండాలన్నా, అన్యోన్యత పెరిగి మీ ఇద్దరు సంతోషంగా ఆనందంగా ఉండాలన్నా కానీ ఈ బీజమంత్రం అయితే ఎంతో బాగా యూజ్ అవుతుందండి. మీరు అమ్మవారిని తలుచుకొని చెప్పుకుంటే సరిపోతుంది, ఇంకేం చేయనవసరం లేదు. అంతా అమ్మవారు అయితే చూసుకుంటారన్నమాట. అంత శక్తివంతమైన బీజమంత్రం మనం ఎలా చెప్పుకోవాలి, నియమాలు ఏంటి అని అంటే, పీరియడ్ సమయంలో చెప్పుకోవద్దు ఫ్రెండ్స్. నాన్ వెజ్ తిని కూడా ఈ బీజమంత్రం అయితే చెప్పుకోకూడదండి. మనం అమ్మవారితో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇవైతే అవాయిడ్ చేయండి. ఇక కష్టమైన పరిస్థితుల్లో పీరియడ్స్లో ఉన్నప్పుడు, మనం తట్టుకోలేని పరిస్థితుల్లో, తట్టుకోలేని కష్టం మనకి వచ్చింది అన్నప్పుడు అమ్మవారిని ఒక్కసారి మీరు తలుచుకొని మీకు మీ కష్టం అనేది అమ్మవారికి చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అమ్మవారు మీకు మంచి దారి అయితే చూపిస్తారనమాట. మీ తప్పు ఏం ఉండదండి. కాబట్టి మీ తప్పు ఏం లేనప్పుడు మీరు అమ్మవారిని పూజించినట్లయితే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే అమ్మవారితో కలిగేలాగా చేస్తారండి. అంత శక్తివంతమైన అమ్మవారి బీజమంత్రం ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దామా? నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి, రాసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ ఇష్టం అండి. ఆ బీజమంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం సౌం varahi వస్య వస్య స్వాహ. ఓం ఐం క్లీం సౌం varahi వస్య వస్య స్వాహ. ఓం ఐం క్లీం సౌం varahi వస్య వస్య స్వాహ.
చూశారు కదండి, ఈ బీజ మంత్రాన్ని మీరు 9 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, అంతేను, ఇంకేం చేయనవసరం లేదు. మీరు కేవలం 9 సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకొని మీరు పడుకోండి. లేదు అనుకుంటే పూజ చేసుకునేటప్పుడైనా చెప్పుకోవచ్చు. అది పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, మీ ఇష్టము. ఇంకా పంచమి తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో ఇలాంటి సమయాల్లో చెప్పుకునేటప్పుడు వాటికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. కాబట్టి మీకు వీలైతే తప్పకుండా ప్రతిరోజు చెప్పుకుంటూ కూడా ఆ రోజులో అస్సలు మిస్ చేసుకోవద్దు. పౌర్ణమి తిథులు కానీ, అమావాస్యలు కానీ, పంచమి తిథులు ఇలాంటి రోజులు అస్సలు మిస్ చేసుకోవద్దు. వాటిలో అప్పుడు ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకొని తీరండి, మీకు అమ్మవారి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. ఇక మరి చూశారు కదండి, ఈరోజు అమ్మవారి ఈ మంత్రం మీ అందరికీ యూజ్ అవుతుంది. ఇది చెప్పుకొని మీ కోరికలన్నీ అమ్మవారు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా నేను అమ్మని వేడుకుంటున్నాను. ఇక మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.